R K twenty four టాక్స్కి స్వాగతం. నేను మీ రామకృష్ణ. ఆంధ్రప్రదేశ్లో దేవాలయాల రక్షణ, దేవాలయాల్ని ప్రభుత్వ ఆధీనం నుంచి హిందూ మత ప్రతినిధుల చేతిలో తీసుకోవడము, అదేవిధంగా హిందూ దేవాలయాల్లో పనిచేస్తున్న అన్య మతస్థులని వెంటనే తొలగించాలి, ఇలా కొన్ని డిమాండ్లతోటి viswahinduparishad ఒక పిలుపిచ్చింది. హైందవ శంఖారావం. రాష్ట్రంలో ఉండే లక్షలాది మంది హిందువులు, హిందూ మతాభిమానులు, hindutva న్ని ఫాలో అయ్యే వాళ్ళందరూ కూడా ఈ యొక్క శంఖారావానికి రావాలని పిలిపించింది. వచ్చే ఏడాది జనవరి ఐదవ తేదీ ఉదయం పది గంటలకి విజయవాడలో గన్నవరం దగ్గరలో ఉండొచ్చు, ఒక భారీ బహిరంగ సభ ఏర్పాటు చేసి ప్రభుత్వానికి తమ డిమాండ్లను వినిపించే ఒక ప్రక్రియకు శ్రీకారం చుట్టింది viswahinduparishad. దీంతో పరివార సంస్థలు మొత్తం కూడా ఈ పనిలో పడ్డాయి. గ్రామ గ్రామం నుంచి దేవాలయం ఆధారంగా విజయవాడకు తరలి రావాలి, హిందూ దేవాలయాల రక్షణే లక్ష్యంగా. అంటే ఇక్కడ ఈ మధ్యకాలంలో హిందూ దేవతామూర్తులపై దాడులు, హిందూ దేవాలయాలపై దాడులు, అదేవిధంగా హిందూ దేవాలయాలకు సంబంధించిన భూములు ఆక్రమించుకోవడాలు చాలామంది రాజకీయ నాయకులు కావచ్చు, లేదా పారిశ్రామికవేత్తలు కావచ్చు, ఇలా వీటన్నిటి కూడా వెనక్కు తీసుకోవాలని పెద్ద డిమాండ్లతోటి ఈ యొక్క ప్రతిపాదనతోటి ముందుకు సాగింది. ఉద్యమానికి సంబంధించిన రూపకల్పన జరుగుతూ ఉంది. జనవరి ఐదు విజయవాడ మహానగరం మొత్తం కూడా కాషాయమయమయ్యే పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంతో రాష్ట్ర ప్రభుత్వానికి ముందు ఒక డిమాండు లేదా సూచన ఇచ్చింది. ప్రభుత్వ ఆధీనంలో ఉండే దేవాలయాలు ఏదైతే దేవాదాయ శాఖ ఉందో దాన్ని రద్దు చేసి పూర్తిగా వ్యక్తులకు, ట్రస్టీలకు అప్పచెప్పాలనే ఒక డిమాండ్ ఏది ఉందో, ఈ డిమాండ్ నెరవేర్చే లోపల కనీసం ముందు దేవాలయాల్లో పనిచేస్తున్న అన్యమతస్థులు, అంటే మత ఆరాధన దేవ హిందూ దేవతలను ఆరాధించరు, హిందూ ప్రసాదాలు తినరు, ఎవరైతే క్రైస్తవులు కావచ్చు, ముస్లింలు కావచ్చు, హిందూ మతం ఆరాధించని ఏరే ఏ ఏ మతం వాళ్ళైనా సరే హిందూ దేవాలయాల్లో పనిచేయకూడదు, ఈ రకమైన చట్టం తెమ్మన్నది. హిందూ దేవాలయాల్లో పనిచేసే వాళ్ళని వెంటనే వెనక్కి పంపించాలని చెప్పేసి డిమాండ్ చేసింది. రాష్ట్ర ప్రభుత్వం జనవరి ఐదు జరగబోయే, అంటే దగ్గర దగ్గర నలభై రోజుల పైన ఉంది, నలభై రోజుల తర్వాత జరగబోయే ఒక మహా ఉద్యమం ఏదైతుందో ఆధ్యాత్మిక ఉద్యమం, ఆ ఉద్యమంలో ఆ మహాసభలో ప్రముఖ పీఠాధిపతులు, రకరకాల ఆశ్రమాధిపతులు, viswahinduparishad, ఆర్ఎస్ఎస్ సంబంధించిన నాయకులు అందరూ కూడా పాల్గొంటున్నారు. సో ఈ డిమాండు నెరవేర్చడం కోసం జరిగే ఒక బహిరంగ సభ హైందవ శంఖారావం లోపలే టీటీడీ ఏదైతే ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి తెలుగు రాష్ట్రాలే కాదు దేశం మొత్తంలో కూడా ప్రఖ్యాతి చెందిన దేవాలయం టీటీడీ ఒక నిర్ణయం తీసుకుంది. ఎవరైతే దేవాలయాల్లో పనిచేస్తున్నారో వాళ్ళు వెంటనే అన్యమతస్తులు వారు వీఆర్ఎస్ తీసుకొని ఇంటికి వెళ్ళిపోవడం లేదా బదిలీ అయిపోయి ఏరియా శాఖకి వెళ్ళిపోవడం, వెంటనే ఇది అమలు చేస్తామని చెప్పేసి ప్రకటించింది. అదేవిధంగా టీటీడీ తీసుకున్న నిర్ణయాలు కొన్ని, టీటీడీని మనం పవిత్రమైన ఆలయంగా, పవిత్రమైన ప్రదేశంగా చూస్తున్నాం. అయితే ఇక్కడ దాన్ని టూరిజం శాఖ కింద తీసుకుపోయారు. ఆ టూరిజం ప్యాకేజీలు మొత్తం కూడా రద్దు చేస్తున్నట్టు ప్రకటించింది. అదేవిధంగా ఏదైతే శ్రీవాణి ట్రస్ట్ పేరుతో గత ప్రభుత్వం డబ్బులు వేరే అకౌంట్లకు జమ చేసిందో వాటిని టీటీడీ ఖాతాకు అనుసంధానం చేస్తున్నట్టు ప్రకటించింది. అలాగే అన్నప్రసాదాల్లో కాస్త కల్తీ జరిగిందని లేదా లడ్డు కల్తీ జరిగిందని చెప్పేసి అనేక రకాల తీవ్ర విమర్శలు వచ్చాయి. ఈ నేపథ్యంలో వాటిపైన కూడా ప్రస్తుత టీటీ టీటీడీ పాలక మండలి ఏదైతుందో ఫోకస్ పెట్టింది. ఆ అన్నప్రసాదాల్లో పదార్థాల మార్పు కూడా శ్రీకారం చుట్టింది. ముఖ్యంగా అక్కడ గత గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి గవర్నమెంటు అంతకుముందే టీటీడీ అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక ప్రపోజల్ తీసుకొచ్చారు. తిరుపతి అలిపిరి దగ్గరలో కొన్ని ఎకరాల భూమిని ముంతాజ్ హోటల్ అనే దానికి ఇవ్వడానికి ప్రభుత్వం అడుగులేసింది. దాన్ని విశ్వ హిందూ పరిషత్తు అడ్డుకుంది. అప్పట్లో తాత్కాలికంగా ఆగింది. దాని విధంగా ప్రణాళికలు జరుగుతూనే ఉన్నాయి. దాన్ని పూర్తిగా రద్దు చేస్తున్నట్టు టీటీడీ ప్రకటించింది. అంటే ముంతాజ్ హోటల్ అనేది అలిపిరి దగ్గర ఏర్పాటు చేస్తారు, కొండకు వెళ్ళే ప్రధానమైన దగ్గర. దాంట్లో వెజ్ నాన్ వెజ్తో పాటు గెస్ట్ హౌస్లు, రూమ్స్, రకరకాల వ్యక్తులు వచ్చి అక్కడ పడుకోవడానికి అవకాశం ఇచ్చే విధంగా ఒక పెద్ద లాడ్జీ, స్టార్ హోటల్ ఏర్పాటు చేస్తున్నారు. దాంట్లో అన్ని రకాల కార్యకలాపాలు జరుగుతాయి. కాబట్టి దాన్ని వ్యతిరేకిస్తూ viswahinduparishad చేసిన ఉద్యమం ఈరోజు ఫలితం ఇస్తుంది. ఖచ్చితంగా దాన్ని రద్దు చేస్తున్నట్టుగా ప్రకటించింది. ఇలా అనేక రకాలు శ్రీవాణి ట్రస్ట్తో పాటు టూరిజం ప్యాకేజ్ రద్దు, తిరుమల తిరుపతి దగ్గర ఉన్న ఏదైతుందో ఫ్లైఓవర్ దాన్ని గరుడా ఫ్లైఓవర్గా మళ్ళా పేరు పెడుతున్నది. అదేవిధంగా సర్వదర్శనం ఇప్పుడు దాకా ఎనిమిది గంటలు, పది గంటలు, ఇరవై నాలుగు గంటలు జరిగేది రకరకాల వ్యాపకాలతోటి. అలా కాకుండా రెండు మూడు గంటల్లోనే స్వామివారి యొక్క దర్శనం అయ్యేందుకు ఏర్పాటు చేస్తున్నట్టు టీటీడీ ప్రకటించింది. వీటి మొత్తం కూడా స్వాగతించాల్సిన విషయాలు. ముఖ్యంగా విశ్వ హిందూ పరిషత్తు ఏదైతే హైందవ శంఖారావం ఉందో దాని ప్రధానమైన లక్ష్యాల్లో ఒకటి రెండు లక్ష్యాలు ముందే నెరవేరిపోయాయి. కాబట్టి ఇది ఆ ఉద్యమానికి చాలా చేయూతనిస్తున్నది అర్థం చేసుకోవచ్చు. అదేవిధంగా గత ప్రభుత్వం హయాంలో సర్వదర్శనానికి టోకెన్లు కేవలం అలిపిరి దగ్గర ఇచ్చేవాళ్ళు. అది కూడా ఐదుకు ఐదున్నరకు స్టార్ట్ చేసేవాళ్ళు. క్యూ లైన్ చాంతడంత ఉండేది. ప్రస్తుత కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎవరైతే ఫ్రీ దర్శనానికి వెళ్ళాలనుకున్నారో వాళ్ళు నడిచి కావచ్చు, లేదా బస్సుకి వెళ్ళి అక్కడ దర్శనం చేసుకోవచ్చు, ఎవరైనా కావచ్చు. అలాంటి వారికి రైల్వే స్టేషన్లో, బస్ స్టాండ్లో, అలిపిరి దగ్గర ఇట్లా మొత్తం మూడు నాలుగు కేంద్రాలు ఏర్పాటు చేసి వెంటనే ఐదుకు లేదా నాలుగు తెరుస్తాము కౌంటర్ కాకుండా ఎప్పుడు వస్తే అప్పుడు కౌంటర్ తెరిచి తెరిచే ఉంటుంది. వాళ్ళందరికీ కూడా టోకెన్లు ఇవ్వడము, ఆ టోకెన్ ట్వంటీ ఫోర్ అవర్స్ అతను లేదా ట్వంటీ అవర్స్ తర్వాత తీసుకుని దాని ప్రకారం దర్శనానికి పోతే మూడు నాలుగు గంటల దర్శనం అయిపోతుంది. గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి వ్యత్యాసం భక్తులు ఇప్పటికే గమనించారు. ఇప్పుడు తీసుకున్న నిర్ణయాలు అవుతున్నాయో టీటీడీ సంబంధించిన ట్రస్ట్ బోర్డు తీసుకున్న నిర్ణయాలు కూటమి ప్రభుత్వానికి చాలా సానుకూలమైన ఫలితాలు లేదా సానుకూలమైన ప్రభావం హిందువుల నుంచి వచ్చే ఒక పరిస్థితి కనిపిస్తుంది. మొత్తానికి viswahinduparishad ఇచ్చిన పిలుపు ఏదైతే హైందవ శంఖారావం పిలుపు, యుద్ధానికి ముందే ఫలితాలు పాజిటివ్గా వస్తున్న యొక్క పరిస్థితి కనిపిస్తుంది. దీన్ని అందరూ కూడా హిందువులు స్వాగతించాల్సిన విషయం. Thank you for watching R K twenty four talks.